INQUILAB T V prime time news కి స్వాగతం. బుధవారం రాత్రి హైదరాబాద్ వ్యాప్తంగా కురిసిన భారీ వర్షానికి నగరంలోని పలు ప్రాంతాలు ప్రభావితమయ్యాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో భారీగా కురిసిన వర్షానికి నియోజకవర్గంలో దెబ్బతిన్న పలు కాలనీలను, బస్తీలను ఎమ్మెల్యే శ్రీగణేష్ పరిశీలించి బాధితులకు భరోసా ఇచ్చారు. ముఖ్యంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నూట యాభైవ డివిజన్ అంబేద్కర్ కాలనీ, ఐదవ ward A O C apartment residence, Vasavi colony, Gruhalakshmi colony, నాలుగవ వార్డు లక్ష్మీనగర్, పికెట్, సుబ్బారావు కాలనీలో వర్ష ప్రభావానికి గురయ్యాయి. పలు నాలాలు దెబ్బతిన్నాయి. కాలనీలోని ఇళ్లలోకి, అపార్ట్మెంట్ సెల్లార్లలోకి నీరు చేరింది. రోడ్లు కూడా బాగా దెబ్బతిన్నాయి. ఇసుక, మట్టి రోడ్ల మీదకు చేరింది. ప్రాంతాలను స్థానిక నాయకులతో కలిసి సందర్శించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ స్థానిక అధికారులతో కలిసి దెబ్బతిన్న నాలాలు, రోడ్లను పరిశీలించారు. ఇళ్లలోకి నీరు చేరి ఇబ్బంది పడుతున్న బాధితుల ఇళ్లను కూడా పరిశీలించారు. ప్రజలతో మాట్లాడి వారి బాధలను తెలుసుకున్నారు. పరిస్థితిని సమీక్షించి అధికారులతో మాట్లాడారు. త్వరలోనే పరిస్థితిని బాగు చేస్తామని బాధితులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఆయా కాలనీల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇండ్లలో వచ్చిన నీళ్ళు రాత్రి అంతా నిద్ర లేదు, ఏం లేదు. మొత్తం ఇళ్ళ నీళ్ళు ఇక్కడ. ఏ చాలాసేపు అయిందంట వచ్చి.
పాపం చిన్న పిల్లలు. నావి రెండు కార్లు అట్లే ఉన్నాయి, కార్లు అట్లే ఉన్నాయి.
అక్కడ గోడన వాల్ కట్టి మొత్తం వాటర్ అంతా రివర్స్ వచ్చేస్తుంది.
రిటర్నింగ్ వాళ్ళు.
తగ్గాలన్నా ఇప్పుడు తగ్గితే మన వాటర్ బయటకు పోతాయి. మొత్తం యూజ్ అంతా అనుకోండి, మొత్తం మన అయిపోయింది. అందరి ఈ ఫ్లో తగ్గుతూనే కదా ఆ వాటర్ పోతుంది. ఫ్లో పోతుంది కదా, ఇప్పుడు తగ్గుతూనే ఇవన్నీ క్లీన్ అవుతాయి. ఉల్టా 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 కొడతాయి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.